సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. తేజ సజ్జా హీరోగా నటించిన pan India cinema Mirai cinema Telugu ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అయితే ఈ సినిమాలో సూపర్ యోధాలోనూ నటించిన సునీల్ థాపా కన్నుమూశారు. ఇక Mary Kom, the family man వంటి సినిమాల్లో అలాగే కొన్ని వెబ్ సిరీస్ లో కనిపించిన నేపాలీ నటుడు సునీల్ థాపా ఇక లేరు. ఇక ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. అందులో జ్ఞాన్ పూజ పాత్ర పోషించారు. ఇక మరణానికి ఒకరోజు ముందు కూడా సునీల్ థాపా ఓ సినిమా షూటింగ్ లో పాల్గొన్నారు. ఆ సమయంలో ఆయనకు ఒక్కసారిగా స్పృహ కోల్పోయారు. ఆ తర్వాత హడావిడిగా ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఆయన మరణించినట్లు చెప్పారు. అయితే సునీల్ కు హఠాత్తుగా గుండెపోటు రావడంతో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారని తెలుస్తుంది. ఇక ప్రముఖ బాక్సింగ్ క్రీడాకారిణి మేరీకామ్ బయోపిక్ లో మేరీకామ్ లో ప్రియాంక చోప్రాతో కలిసి సునీల్ థాపా నటించారు. ఆ సినిమాలో ప్రియాంక పోషించిన మేరీకామ్ పాత్రకు ఆయన ఆయన కోచ్ గా వ్యవహరించారు. అలాగే దానితో పాటు the family man web series మూడో సీజన్ లో డేవిడ్ కుజోవా పాత్రలో కనిపించి మెప్పించారు. ఇక తేజ సజ్జా పాన్ ఇండియా సినిమా మిరాయిలో కూడా నటించిన విషయం తెలిసిందే. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు సైతం ఆయన ఆత్మకు శాంతి కలగాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.